Hi, hello, నమస్తే, welcome to SASTV. నేను వినీత్. ప్రజెంట్ మనమైతే నెల్లూరులో ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఈవినింగ్ అయిపోయింది, మన పిల్లకాయలు ఇదిగో బస్సుల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇందా నుంచి ఓ పిలుస్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్ళి చిన్న ఫన్నీ చిట్ చాట్ చేద్దాం, వచ్చేసేయండి. ఎవరైనా ఇందా నుంచి పిలుస్తా ఉన్నాడా? రా. ఓ మొత్తానికి పిల్లకాయలు మొత్తం రన్నింగ్ ఉన్నారు. ఓ నమస్తే.
నమస్తే.
అందరిలో నువ్వు ఒక్కడ కొంచెం బుద్ధిమంతుల్లా కనిపించావు, బొట్టు గిట్టు పెట్టుకునే. లే పైకిలి పైకిలి. ఏం పేరు నీ పేరా?
శశాంక్.
ఏం చదువుతున్నావు?
సెకండ్ ఇయర్ చదువుతున్నా, inter second year.
Inter second year. ఏ కాలేజా?
కృష్ణ చైతన్య.
ఓకే, సరే, ఏ ఊరు మీది ఇంతగా?
ఆ గుండె ఆగిపోతుంది బ్రో, వద్దే.
ఎందుకు బ్రో గుండె ఎందుకు ఆగుతుంది బ్రో? సరేగా, నా గుండెలు ఎవరున్నారా?
నా లవరు, నా లవరు.
Intelligent fellow.
ఎవరు, ఏం పేరు మీ లవర్ పేరా?
అనుపమ. అనుపమ.
చదువుకోండి ఫస్ట్. చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు.
ఊరే హీరోయినా? అమ్మాయి పేరు అనుపమనా?
హీరోయిన్.
హీరోయిన్. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు? ఫ్రీగా ఉండు, మామూలుగా ఉండు.
భయమా నాకా? నా కాంపౌండ్ లో కుక్క కూడా ఆ పదం తెలియదు.
చదువుకోండి ఫస్ట్.
ఏ ఊరు మీది ఇంతకే?
పుంజూరుపాడు.
ఓకే, రోజు ఎన్ని గంటలకు వస్తావు, ఎన్ని గంటలకు పోతావు కాలేజీకి?
ఏముంది, నా 18 గంటలకు రావడం, ఆడ మూల పోయి తినడం, కాలేజీ పోవడం, రావడం.
క్లాసులు ఎగ్గొట్టడం, సినిమాలు పోవడం.
అంత దూరం బాగాలేదు ఇంకా.
ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు.
అది మరి ఎంతమంది లవర్లు నీకు ఇంతకే?
ప్రస్తుతానికి ఒకటే, ప్రస్తుతానికి ఒకటే.
చదువుకోండి ఫస్ట్.
ఒకటేనా? ఎవరు, అనుపమనా?
అనుపమనే.
సరే సరే, నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరున్నారా?
ఇదంతా అదే కదా సంత, ఇదంతా అదే కదా సంత.
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
సంత మొత్తం బెస్ట్ ఫ్రెండ్స్?
అంత అది.
చదువుకోండి ఫస్ట్.
ఏం పేరు నీ పేరా?
చిన్ను.
చిన్న. ఓకే, ఏం చదువుతున్నావు నువ్వు? సెకండ్ ఇయరేనా?
ఇంటర్ కృష్ణ, మన కాలేజీ కృష్ణ చైతన్య.
కృష్ణ చైతన్య. ఏం కామ్గా సైలెంట్గా ఉన్నట్టున్నావు? ఇందాకేదో మాట పెద్ద మాట అన్నావు మనోడిని.
అంటే అంతా ఉంటుంది, ఫ్రెండ్స్ కదా, జోక్స్ చేస్తాం.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ రీసెంట్గా ఏ సినిమా చూసావా?
నేనేం చూడను.
ఆ సినిమా చూడవా?
ఫోన్లో రీల్స్, ఫోన్లో రీల్స్.
క్లాప్స్ బా.
రీల్స్ వస్తావు. నువ్వు మాట్లాడే మాట్లాడాలా, మాట్లాడకపోతే మాట్లాడు, ఓకేనా? దెబ్బ దెబ్బ అయింది, దెబ్బ దెబ్బ అయింది.
చదువుకోండి ఫస్ట్.
ఓకే, సినిమాలు ఏం చూడవు, రీల్స్ వస్తుంటావు. రీల్స్, నెల్లూరు రీల్స్ వస్తా?
ఆల్రెడీ ఫాలో కూడా చేస్తున్నా.
ఎవరిని?
దీన్ని.
దీన్నే? దీన్ని అంటే ఏం టీవీయా?
అదే టీవీని. ఎస్ఏ
సాస్ టీవీయా? ఓకే, ఏ వీడియోస్ నచ్చుతాయి మా దాంట్లో మీకు?
అదే కామెడీది.
కామెడీవి.
మన ఒక అన్నైనా చవితి తీసాడు అది.
ఓకే, చూస్తూ ఉంటావు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఈ మూవీలో ఈ మంత్లో ఏవో మూవీస్ రిలీజ్ అవుతున్నాయా?
ఏమో తెలియదు అన్న.
అసలు మూవీస్ చూడవు. మీ బ్యాచ్లో ఎవరు చూస్తారు బాగా మూవీసా?
ఇది చూస్తున్నా.
ఎవరు? రా బ్రో పైకి.
నీకుంది లాస్ట్లో ఉంది, చెప్తా వస్తా పక్కడికి. బ్రో హాయ్, ఏం పేరు నీ పేరా?
విష్ణుతేజ.
మూవీస్ బాగా చూస్తావా? ఇప్పుడు ఈ మంత్లో ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయి?
ఈ మంత్లో
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఓ ఓజీ, ఓజీ మర్చిపోయావా?
ప్రభాస్ సినిమా.
ప్రభాస్ ఒకటి, మిగతా చూడవా?
ఇంట్రెస్ట్ ఉంటే చూస్తే.
చదువుకోండి ఫస్ట్.
నువ్వు పైకి లే, నువ్వు పైకి లే, నేను చెక్కేస్తాం. రా రా నువ్వు ఇటా. బ్రో బ్రో సరేనా?
ఏ నీకు అవసరం లేదా?
ఇప్పుడు మన వాళ్ళు ఇంటర్ సగం పెద్ద కటౌట్లు ఉన్నాయి.
ఏ నువ్వు వెళ్ళిపో. మన కటౌట్లు గ్రేట్ అవుట్ బ్రో.
ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, మాడిపోతావు.
మేసలు గారు రాలే ఇంకా, మేసలు గారు రాలే ఇంకా. బ్రో ఏంది బ్రో మన వాళ్ళు మొత్తం నీ మేము చూపిస్తా ఉన్నారు ఏంది దాని నుంచి?
ఫ్యాన్స్ ఫ్యాన్స్
చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
ఏందా నీకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎట్టుందా?
చిన్నగా అంటావా?
ఎంతమంది లవర్లు నీకు?
ఫ్యాన్ లవర్ లేరు బ్రో, ట్రైల్స్
నలుగురు. పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి చెప్తా.
వాడి పేర్లు తెలిస్తే కదా, ఏళ్ళు చూపిస్తారు.
రమ్య, సుగుణ, లాస్య. అబ్బా ఏందా? అయ్యో వాడు ఏ పేరు చెప్పాడయ్యా? సరేగానే ఏంది ఏంది ఎవరా మీ లవ్? మీ లవ్
లవ్ లేదు, లవర్ లేదు, పద్ధతి గల పిల్లండి అది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏమైంది అరస్తా ఉన్నావు? ప్రోగ్రామ్ చేస్తాను, ఎందుకు అరస్తా ఉన్నావు?
నేనేం అరాలి, నేను మంచి పిల్ల ఉన్నా. అరిచి మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేస్తే నాకేమొస్తుంది?
అందుకే కదా డిస్టర్బెన్స్ చేసావు ఇప్పుడు దాకా. ఏంది ఫ్రీ బస్సు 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 అంటే ఏంది?
అది అనా ఫ్రీ బస్ వేసారు, మా స్టూడెంట్స్కి ఏముంది, స్టూడెంట్స్ని అసలు కూర్చోనిట్లేదు. ఆడోళ్ళు ఏంటంటే ఆధార్ కార్డు చూపిస్తున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు.
ఏం బెదిరిస్తున్నారు?
ఏంది ఫ్రీ బస్ అంటే వాళ్ళకి ఒక్కడికేనా? ఇప్పుడు మాకు సీట్లు లేవు, స్టూడెంట్స్ ఎన్ని కిలోమీటర్ల నుంచి వస్తున్నాం? 40 కిలోమీటర్ల నుంచి నెల్లూరుకు వస్తున్నాం.
ఫ్రీ బస్ వేయడం ద్వారా మీకు స్టూడెంట్స్ సీట్లు దొరకట్లేదు అంటావు?
దొరకట్లేదు మాకని. ఒక బస్సు ఫ్రీ అంటే సపరేట్గా చేశారనుకో, మేము పాస్ ఛార్జ్ పెట్టించుకుంటాం కదా.
క్లాప్స్ బా.
ఛార్జీలైనా పాస్ పెట్టినా మీకు అంటూ ఒక సపరేట్ బస్సు వేయాలి స్టూడెంట్ స్పెషల్
స్టూడెంట్స్కి. ఇప్పుడు ఆ గర్ల్స్ కూర్చుంటున్నారు, ఇప్పుడు కొన్ని రీల్స్లో చూస్తున్నారు కొట్టుకోవడం, బస్సు డ్రైవర్నే కొట్టారు, బస్సు ఆపలేదని స్కూటీలో క్రాస్ చేసుకుని వచ్చి.
ఇప్పుడు గొడవ జరిగింది అట్లాగా?
మాకంటే ఏం లేదు, నా ఇట్ట కూర్చోనీరు అంతే. మేము నిలబడి ఎంతసేపు అని నిలబడతాం? 1.5 అవర్ జర్నీ మా ఊరికి.
ఇంట్రెస్ట్ పోయింది, ప్రోగ్రామ్ వస్తే రావండి, పోతే.
సో మొత్తానికి ఇదనమాట ఈరోజు చిన్న పబ్లిక్ టాక్ ఫన్నీగా చేసాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off. Bye bye.